హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలు తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్లందరూ టీచర్లందరూ లెక్కలు తీస్తున్న విద్యాశాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూళ్ళలో జీరో ఎన్రోల్మెంట్, అందులో ఉన్న ఐదు వందల ఎనభై మంది టీచర్లను ఇతర స్కూళ్ళకు సర్దుబాటు, పది మందిలోపు విద్యార్థులు ఉన్న పాఠశాలలు నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు, అందులో మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది టీచర్లు సర్దుబాటుకు అధికారులు కసరత్తు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఎందరున్నారు, టీచర్లు ఎంతమంది ఉన్నారనే లెక్కలను విద్యాశాఖ సేకరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలలో ఒక విద్యార్థి సైతం ప్రవేశం పొందలేదని తెలిసింది. ఈ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఐదు వందల ఎనభై మంది టీచర్లను ఇతర పాఠశాలలకు సర్దుబాటు చేశారు. ఒకే విద్యార్థి ఉన్న పాఠశాలలు యాభై మూడు ఉండగా పది మందిలోపు స్టూడెంట్లు ఉన్న పాఠశాలలు నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు ఉన్నాయి. అందులో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు ఉన్నారు. వీరిని సైతం అవసరమైన చోట సర్దుబాటు చేసేందుకు విద్యాశాఖ కసరత్తులు చేస్తుంది. స్టూడెంట్లందరూ టీచర్లందరూ లెక్కలు తీస్తున్న విద్యాశాఖ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూళ్ళలో జీరో ఎన్రోల్మెంట్, నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు బడులలో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు, వాటిలో ఎన్రోల్మెంట్ అయిన విద్యార్థుల సంఖ్య పది లోపే. వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఎంతమంది, వారి సంఖ్యకు అనుగుణంగా టీచర్లు ఉన్నారా లేదా అనే వివరాలను విద్యాశాఖ సేకరిస్తుంది. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్ జరిగిందని, ఒక్కరంటే ఒక్క విద్యార్థి కూడా చేరలేదని తెలిసింది. కాగా ఈ జీరో ఎన్రోల్మెంట్ జరిగిన స్కూళ్ళల్లో ఐదు వందల ఎనభై మంది టీచర్లు విధుల్లో ఉన్నారు. కాగా వారిని టీచర్లు అవసరమున్న ఆయా స్కూళ్ళలో సర్దుబాటు చేశారు. ఇదిలా ఉండగా కేవలం ఒక్క విద్యార్థి మాత్రమే చేరిన పాఠశాలల సంఖ్య యాభై మూడు ఉండగా టీచర్లు యాభై ఒక్క మంది ఉన్నారు. ఇలా ఈ విద్యా సంవత్సరంలో పది మందిలోపు విద్యార్థులు చేరిన పాఠశాలల్లో మొత్తం నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు స్కూళ్ళు ఉన్నాయి. అందులో మొత్తం నాలుగు మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. మొత్తం ఇరవై ఆరు వేల నూట ఒక్క ప్రభుత్వ పాఠశాలలు. తెలంగాణలో మొత్తం ఇరవై ఆరు వేల నూట ఒక్క ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. మొత్తం టీచర్లు లక్ష ఆరు వేల ఆరు వందల నలభై ఒక్క మంది ఉన్నారు. అందులో ప్రైమరీ స్కూళ్ళు మొత్తం పద్దెనిమిది వేల రెండు వందల యాభై నాలుగు ఉండగా టీచర్లు నలభై వేల ఐదు వందల తొంభై ఒక్క మంది ఉన్నారు. అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు మూడు వేల నూట నలభై రెండు ఉండగా పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది టీచర్లు ఉన్నారు. అలాగే హై స్కూళ్ళ సంఖ్య నాలుగు వేల ఏడు వందల ఐదు ఉండగా టీచర్లు యాభై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది మంది ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ప్రతి స్కూల్లో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అధికార అధికారులు ఉపాధ్యాయులను సర్దుబాటు చేస్తున్నారు. అయితే ఈ విద్యా సంవత్సరంలో జీరో ఎన్రోల్మెంట్ అయిన అయిన పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూళ్లలో ప్రైమరీతో పాటు అప్పర్ ప్రైమరీ, హై స్కూళ్ళ సైతం ఉండడం గమనార్హం. జీరో ఎన్రోల్మెంట్ ఉన్న ప్రైమరీ స్కూళ్ళ సంఖ్య పద్దెనిమిది వందల పద్దెనిమిది కాగా అందులో టీచర్లు పది ఐదు వందల పదిహేడు మంది ఉన్నారు. అప్పర్ ప్రైమరీ స్కూల్లో నలభై ఎనిమిది ఉండగా టీచర్లు ముప్పై మూడు మంది, హై స్కూల్లో ముప్పై మూడు ఉండగా టీచర్ల సంఖ్య ముప్పైగా ఉంది. పెరుగుతున్న జీరో ఎన్రోల్మెంట్. ఇదిలా ఉండగా ఒక విద్యార్థి నుంచి పది మంది విద్యార్థుల వరకు ఉన్న స్కూళ్ళ మొత్తం రెండు వేల నాలుగు వందల పదిహేను ఉండగా అందులో రెండు వేల ఏడు వందల నలభై ఆరు మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇందులో ప్రైమరీ స్కూళ్ళు రెండు వేల మూడు వందల పన్నెండు, యూపీఎస్సీలు తొంభై నాలుగు, హై స్కూళ్ళ సంఖ్య తొమ్మిదిగా ఉంది. అలాగే పదకొండు నుంచి ఇరవై మందిలోపు విద్యార్థులున్న స్కూళ్ళు మొత్తం నాలుగు వేల నూట పది కాగా టీచర్లు ఏడు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. ఇరవై ఒకటి నుంచి ముప్పై లోపు విద్యార్థులు ఎన్రోల్ అయిన స్కూళ్ళు మూడు వేల మూడు వందల ఏడు ఉండగా టీచర్లు ఏడు వేల రెండు వందల పదమూడు మంది ఉన్నారు. ముప్పై ఒకటి నుంచి నలభై మంది విద్యార్థులు ఎన్రోల్ అయిన స్కూళ్ళు రెండు వేల ఐదు వందల ఎనభై కాగా టీచర్లు ఏడు వేల రెండు వందల యాభై రెండు మంది ఉన్నారు. నలభై ఒకటి నుంచి యాభై లోపు విద్యార్థులు ఎన్రోల్ అయిన పాఠశాలల సంఖ్య పద్దెనిమిది వందల ఇరవై ఏడు కాగా ఆరు వేల ఐదు వందల నలభై ఐదు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. యాభై మంది పైగా విద్యార్థులు ఉన్న స్కూళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మూడు కాగా డెబ్బై ఐదు వేల ఇరవై మూడు మంది టీచర్లు పనిచేస్తున్నారు. హై స్కూళ్ళలో తక్కువ మంది పిల్లలున్న విద్యార్థుల విద్యాబోధనకు ఎలాంటి ఆటంకాలు కలగకూడదని టీచర్లను అదే స్థాయిలో కొనసాగిస్తున్నారు. రానున్న ప్రభుత్వ పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్ రోజురోజుకు పెరిగిపోతుంది. ప్రైవేట్ యాజమాన్యాలకు ధీటుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించి తాము ఏమాత్రం తక్కువ కాదని నిరూపించాల్సిన బాధ్యత సర్కార్ పైనే ఉంది. దీనికోసం ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుందో చూడాలి. గ్రూప్ టూ పరీక్షల ప్రశాంత వాతావరణంలో జరగాలి, అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్ సూచన. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించబోయే అభ్యర్థుల గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాసేలా అన్ని ఏర్పాట్లు చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రూప్ టూ పరీక్షల ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ముప్పై ఏడు సెంటర్లలో పదమూడు వేల ఏడు వందల పద్నాలుగు మంది పరీక్షలు రాయబోతున్నారని, పదిహేను, పదహారు తేదీల్లో జరగబోయే పరీక్షల ఏర్పాట్లు చేయాలని సూచించారు. రూట్ అధికారులు తమకు కేటాయించిన పరీక్షా కేంద్రాలను ఒకరోజు ముందే చూసుకోవాలని, స్ట్రాంగ్ రూమ్ నుండి పరీక్ష పత్రాన్ని తీసుకువచ్చే బాధ్యత, తీసుకువెళ్లే బాధ్యత జాగ్రత్తగా పూర్తి చేయాలన్నారు. పరీక్ష కేంద్రాలలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతి లేదని, పరీక్ష సమయంలో కరెంట్ కోత లేకుండా చూసుకోవాలని విద్యుత్ అధికారులకు సూచించారు.